ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. నిన్నటి పురాణంలో వశిష్ఠుల వారు దిలీపునకు మృగశృంగుని వివాహం గురించి, మృకండుడి జననం గురించి, కాశీ విశ్వనాథుని దర్శనం, విశ్వనాథుని వరం వలన మార్కండేయుడు పొందిన వరం గురించి తెలుసుకున్నాం. ఈరోజు మాఘమాసంలోని 11వ రోజు. ఈరోజు మార్కండేయుని వృత్తాంతం గురించి తెలుసుకుందాం. మార్కండేయుని ఆయువు 16 సంవత్సరాలు మాత్రమే. రోజులు గడుస్తున్న కొద్దీ తల్లిదండ్రులకు దిగులు ఎక్కువ అవుతున్నది. 5 ఏళ్లు నిండగానే కుమారునికి ఉపనయనం చేసి వైదిక కర్మలన్నీ పూర్తి చేశారు. 6వ ఏడు దాటగానే మార్కండేయుని చదవటానికి ప్రారంభించారు. అతడు తన తండ్రి వలనే అచిరకాలంలోనే సకల శాస్త్రాలు, వేదాంతాలు, పురాణాలు, ఇతిహాసాలు, స్మృతులు పఠించి గుణవంతుడు అని పేరు తెచ్చుకున్నాడు. కుమారా, నీవు పసితనమందే సకల శాస్త్రములను అభ్యసించి నీ బుద్ధి కుశలతచే అందరినీ మన్ననలు పొందుతున్నావు. అందుకు మేమెంతో సంతోషిస్తున్నాము. అయినా గురువుల ఎడ, పెద్దల ఎడ, బ్రాహ్మణుల ఎడ మరింత భక్తిభావంతో మెలగాలి. వారి ఆశీస్సులు నీకు మంగళకరము. కావున నీవిట్లా చేసినచో నీ ఆయుర్దాయము వృద్ధియగును అని చెప్పారు. అటులా 15 సంవత్సరాలు గడిచిపోయాయి. రోజు రోజుకి తల్లిదండ్రుల ఆందోళన, భయం ఎక్కువవుతున్నాయి. పరమశివుని వరప్రసాదుడగు మార్కండేయుని జన్మదినోత్సవమును చేయాలని తలచి మహారుషులందరికీ ఆహ్వానం పంపించారు. మునీశ్వరులు, గురువర్యులు మొదలగు వారందరూ మృకండుని ఆశ్రమానికి వచ్చారు. అందుకు మృకండు ఆనందం చెంది అతిథి సత్కారాలు చేశాడు. మార్కండేయుడు వచ్చిన పెద్దలందరికీ నమస్కరించాడు. అటులనే వశిష్ఠునకు నమస్కరించగా అతడు మార్కండేయుని వారించెను. అలా చేసినందుకు అందరూ ఆశ్చర్యపడి, మహానుభావ, మీరిట్లు వారించుటకు కారణమేమి అని ప్రశ్నించారు. అందుకు వశిష్ఠుల వారు, ఈ బాలుడు కొద్ది దినములలో మరణించగలడు. మీరందరూ ఇతనిని దీర్ఘాయుష్మంతుడు కమ్ము అని దీవించితిరి కదా, అదెట్లా జరుగుతుంది? ఇతని ఆయుర్దాయము 16 ఏండ్లే కదా. ఇప్పుడు 15వ జన్మదినోత్సవం జరుపుతున్నారు. పరమేశ్వరుడిచ్చిన వరం ప్రకారం ఇతడు ఒక్క సంవత్సరమే జీవించును అని చెప్పారు. అంతవరకు మార్కండేయుని దీవించిన మునీశ్వరులందరూ చాలా విచారించారు. చిరంజీవివై వర్ధిల్లమని దీవించినందున వారి వాక్కు అమంగళమగునని బాధపడి దీనికి మార్గానంతరం లేదా అని వశిష్ఠుల వారినే ప్రశ్నించారు. వశిష్ఠుల వారు కొంతసేపు ఆలోచించి, మునిసత్తములారా వినండి, మనమందరం ఈ మార్కండేయును వెంటబెట్టుకుని బ్రహ్మదేవుని వద్దకు వెళ్దాం అని పలికి తమ వెంట ఆ మార్కండేయును తోడుకుని వెళ్లారు. మునీశ్వరుల ఆగమనకు బ్రహ్మ సంతోషించారు. మునులందరితో పాటు మార్కండేయుడు కూడా బ్రహ్మకు నమస్కరించగా బ్రహ్మ చిరంజీవిగా జీవించిన ఆయన అని దీవించారు. అప్పుడు వశిష్ఠ మహర్షి మార్కండేయుని జన్మ వృత్తాంతమును బ్రహ్మకు వివరించారు. బ్రహ్మ కూడా జరిగిన పొరపాటుకు విచారం వెలుబుచ్చి కొంత తడవాగి భయపడకు అని మార్కండేయునికి దగ్గరకు చేరతీసుకుని పరమేశ్వరుడు ఈ బాలుని దీర్ఘాయుష్మంతునిగా చేయునని మనస్సులో శివుని ధ్యానించారు. అంతట మునుల వంక చూసి, ఓ మునులారా, మీరు పోయిరండు, ఇతనికి ఏ ప్రమాదమూ జరగదు అని పలికి, వత్స మార్కండేయ, నీవు కాశీక్షేత్రమునకు పోయి కాశీ విశ్వనాథుని సదా సేవించుచుండుము, నీకు ఏ ఆపద కలుగదు అని సెలవిచ్చారు. మార్కండేయుడు గృహమునకు వచ్చి తల్లిదండ్రులకు నమస్కరించి కాశీ విశ్వనాథుని సేవించి వచ్చెదను అనుజ్ఞ ఇమ్మని కోరగా మృకండు అతని భార్య కొడుకు యొక్క ఎడబాటును భరించలేక దుఃఖించారు. ఎట్టకేలకు మార్కండేయుని దీక్షను కాదనలేక కుమారుని విడిచిపెట్టి ఉండలేక అందరూ కాశీక్షేత్రానికి బయలుదేరారు. కుటుంబ సహితంగా కాశీకి పోయి మృకండు కాశీ విశ్వేశ్వరాలయానికి సమీపముందొక ఆశ్రమాన్ని నిర్మించాడు. మార్కండేయుడు సదా శివధ్యానపరులై రాత్రింబవళ్ళు శివలింగము కడనే ఉండెను. 16వ ఏడు ప్రవేశించెను. మరణ సమయం ఆసన్నమైంది. యముడు తన భటులతో మార్కండేయుని ప్రాణములు కొని తెమ్మని ఆజ్ఞాపించెను. యమభటులు మార్కండేయుని ప్రాణములు కొనిపోవుటకు శివ సన్నిధిని ధ్యానము చేసుకొనుచున్న మార్కండేయుని కడకు వచ్చేసరికి భటులు ఆ సమీపమందు నిలవలేకపోయారు. కాలపాసము విసురుటకు చేతులు ఎత్తలేకపోయారు. మార్కండేయుని చుట్టూ మహా తేజస్సు ఆవరించింది. ఆ తేజస్సు యమభటులపై అగ్ని కణము వలె బాధించెను. ఆ బాధకు ఓర్వలేక భటులు పోయి జరిగిన వృత్తాంతమును యమధర్మరాజుకు తెలుపగా యమధర్మరాజు ఆశ్చర్యపడి తానే స్వయంగా మార్కండేయునిపై కాలపాసమును విసిరెను. మార్కండేయుడు కన్నులు తెరిచి చూసేసరికి యముడు తన ప్రాణమును తీసుకుపోవ సిద్ధముగా ఉండగా మార్కండేయుడు భయపడి శివలింగమును కౌగిలించుకొని ధ్యానముంచుసరికి కైలాసవాసుడగు పార్వతీపతి తన భక్తుని ఆక్రందన వినిపించుకుని మహారౌద్రాకారంతో శివలింగమును చీల్చుకొని వచ్చి త్రిశూలముతో యముని సంహరించి మార్కండేయును రక్షించెను. యముడు చనిపోవుటకు అష్టదిక్పాలకులకు బ్రహ్మదేవతలు వచ్చి పరమశివుని అనేక విధముల ప్రార్థించి జటాధారి కోపమును చల్లార్చి, మహేష, యముడు తన కర్తవ్యమును నెరవేర్చాడు. తన వరప్రసాదుడగు మార్కండేయునికి 16 ఏండ్లు మాత్రమే ఆయువునిచ్చారు కదా. అతని ఆయువు నిండిన వెంటనే యముడు ప్రాణములు తీయుటకు వచ్చాడు. మార్కండేయుని చిరంజీవిగా చేసితిరి. అందులకు మేమంతయు సంతోషించుచున్నాము. కానీ ధర్మపాలన నిమిత్తం యముడు లేకుండుట లోటు కదా. కాన మరలా యముని బ్రతికించుడని ఇంద్రుడు వేడుకొన్నాడు. అంత ఈశ్వరుడు యమును బ్రతికించి, యమా, నీవు నా భక్తుల దరికి రావలదు సుమా అని పలికి అంతర్ధానమయ్యెను. పరమశివుని దయవలన తన కుమారుడు దీర్ఘాయుష్మంతుడైనందుకు మృకండు మిక్కిలి సంతోషించి తాను చేసిన మాఘమాస ఫలమే తన కుమారుని కాపాడిందని మాఘమాస వ్రత ప్రభావం లోకులందరికీ చెప్పుచుండెను. ఇంతటితో ఈరోజు పురాణ కాలక్షేపం సమాప్తం. రేపటి పురాణంలో మాఘమాస నదీ స్నానాల యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం.